Chocky నాన్న దగ్గర ఖర్చు ఉందోగో, తీసుకో నాన్న, తీసుకో తీసుకో.
గన్నని వస్తుంది. అమ్మా పెద్ద ప్లానే.
వదలొద్దు చాకమ్మ, పట్టుకో.
నేను
రోజు ఈ కర్చీఫ్ కోసం ఫైటింగ్ అండి వాడికి వాళ్ళ నాన్నకి. ఒక్క కర్చీఫ్ విషయంలో మాత్రం ఎంత మొండోడో వీడు.
నా చూపురా ఈడుంది నాకు చెప్పు. ఇగో చూడు, ఇగో ఇది చూడు చాకి, ఇగో ఈడుంది కాచి.
అయ్యో అది ప్యాంటు జేబా, చూపి మరి. ఇంకోసారి అలా చేస్తావారా డాడీ? ఈరా ఇయ్యి ఇయ్యి ఇచ్చే, నేను మొండోడిని ఇచ్చే. ఊరుకుంటుంటే రోజు నన్ను ఖర్చీఫ్ కోసం ఏడిపిస్తావా? తీసుకున్నానా, పట్టుకో. తీసుకో చకమ్మ. అమ్మా నువ్వే గెలవాలి daddy. Come on come on come on Chucky. ఓయ్ నువ్వు చేత్తో ఆపకూడదు తొండి. అమ్మో పపోయాడమ్మో.
సారీ సారీ.
కొరికే చకమ్మ నాన్నని, కొలికే తొండి. నువ్వు ఆ చేత్తో ఆపుతున్నావు వాడిని. పట్టుకో Chucky.
నాకు భయం వేస్తుంది.
Chucky come on come on Chucky, పట్టుకోరా బుడ్డోడా. చాకమ్మ మాట్లాడాలి, అరవకూడదు. ఈరా అది నా ఖర్చు, ఈరా. ఒక డజన్ కర్చీఫ్స్ ఇవ్వచ్చు కదా వాడికి తెచ్చి.
ప్లీజ్ డాడీ, ఇచ్చేయి డాడీ, ప్లీజ్ రా నాన్న. తీసుకొచ్చాకమ్మా, కమాన్. పట్టుకోవాలి, పట్టుకో పట్టుకో, క్యాచ్. నువ్వే భయపడుతున్నావు వాడికి. కరిసే చాకీ, కరిసే నాన్నని. ప్లీజ్ డాడీ, ఇచ్చేయరా. ఎందుకురా నాన్న నువ్వు అత్త చేతితో? ఇవ్వట్లేదమ్మా చాకీ. వాడు చూసి చూసి పట్టుకుంటాడు. పట్టుకో పట్టుకో చాకమ్మా. బో. ఇయ్యే. పట్టుకో చౌకి, పట్టుకో. నాన్న భయపడుతున్నారు, భయపడ్డారు. పట్టుకో పట్టుకో చౌకి. పట్టుకోవాలి. మేము ఒప్పుకోము, నువ్వు ఒక చేత్తో ఆపుతున్నావు వాడిని. పట్టుకో చౌకి, పట్టుకో పట్టుకో.
పాపం రాజు. అది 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 వాడికి ఇంత దొరికితే చాలు, నువ్వు గెలవలేవు అస్సలు. పట్టుకో చక్కమా, పట్టుకో, పడిపోతావురా, వెనక్కి పడిపోతావు. తీసుకో తీసుకో, ఇవ్వద్దు నాన్నకి. ఏయను అది అది ఇచ్చేయిరా డాడీగా, ఇచ్చేయి, నువ్వు గెలవలేవు ఇంకా నా దగ్గర, ఇచ్చేయి. అది పట్టుకో పట్టుకో, అది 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 ఏమనుకుంటున్నావురా నేనంటే? చాకీ ఇక్కడ. ఏయ్ ఏయ్, ఒక్కసారి దొరికితే వదిలే ప్రసక్తే లేదు. ఇప్పుడు కాలుకేసుకొని మళ్ళీ నోటితో పట్టుకుంటున్నాడు చూడు. చాకమ్మా అట్లుంటుంది మనతోని. ఇచ్చే ఇచ్చే అంతే. అలసిపోయి వదిలే నాన్న. చోకమ్మా అది అది అట్లుంటుంది మనతోని. గెలిచేసావురా బుడ్డోడా. చకమా ఇచ్చే ఇచ్చే నాన్న నాన్నకి ఇప్పుడు గెలిచేసాం కదా.